గడిచిన థర్టీ ఫస్ట్న కురిసిన ఆ వర్షానికి రోడ్లు అయితే మునగలేదు, కానీ చాలా వరకు చాలామంది ఇళ్లలోకి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారందరికీ కూడా చా కొంతమందికి నీళ్ళు వచ్చాయి. అప్పుడు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది అంతగా అనిపించలేదు, ఎందుకంటే రోడ్డు మీదకి వచ్చి అన్నీ కొనుక్కొని వెళ్తున్నారు. కానీ ఫస్ట్ తారీఖు నుంచి ఫస్ట్ తారీఖున ఎప్పుడైతే ఫ్లడ్ వచ్చిందో, సారీ థర్టీ ఫస్ట్నే ఫ్లడ్ వచ్చినట్టుంది, సండే, ముప్పై మొదటి తారీఖున కదా ఫస్ట్, యా సండే. ఆ రోజున ఎప్పుడైతే ఆ నీళ్ళు వచ్చాయో రావడం రావడమే కేవలం ఒక టూ అవర్స్లోనే మొత్తము ఆ ప్రాంతాలన్నీ కూడా కేవలం రెండే రెండు గంటల్లో నడుం లోతు నీళ్లు, కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక పీకల లోతు నీళ్లు, ఆరు అడుగుల లోతు నీళ్లు, ఇలాగా కేవలం రెండే గంటలు ఎవరికి సర్దుకోవడానికి కూడా టైం లేదు, ఎవరికి అవన్నీ ప్యాక్ చేసుకోవడానికి కానీ ప్రయారిటైజ్ చేసుకోవడానికి ఏది ఇంపార్టెంట్, ఏది వదిలేయాలి, ఏది తీసుకెళ్ళాలి, ఇంత ఆలోచించే టైం కూడా లేదు. కట్టుబట్టలతో అనేక మంది బయటకు వచ్చేసారు. కొంతమంది పక్కిళ్ళకి వెళ్ళిపోయి వాళ్ళ ఇంటి పైన ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో వారు ఉండటం స్టార్ట్ చేశారు. మరి కంట్రీలో ఉన్న మన చర్చ్ కూడా మరి వాటర్లో మునిగిపోయింది ఆల్మోస్ట్. అది కూడా ఒక నడుం లోతు వరకు వాటర్ వచ్చాయి. ఇది మేము వెళ్ళిన రెండో రోజు మూడో రోజు ఆ రోజుకి కొంచెం తగ్గినాయి, కానీ అంతకుముందు ఇంకా ఎక్కువ ఉండాలి. సో ఇట్లాగా మనము మరి ట్రాక్టర్స్ వేసుకుని వెళ్ళి ఫైవ్ డేస్ పాపం మన బ్రదర్స్ బ్రదర్ ఎజ్రా గారు కానీ యేసుబాబు గారు కానీ వారు ఎటువంటి ఇబ్బంది కూడా వారు ఫీల్ అవ్వకుండా ఇది మా బాధ్యత, ఇది మా పని అని అనుకుని వారు ఫీల్ అయ్యి వారెంతో బాధ్యతతో వారికి ఉన్న ట్రాక్టర్స్ని వారు తీసుకొచ్చి మరి ఎంతో గొప్పగా సహకరించారు. మామూలుగా డ్రైవింగ్ చేయడం అనేది ఈజీయే, కానీ ఆ నీళ్ళల్లో డ్రైవ్ చేయడం అనేది కొంచెం కష్టతరమైన పని. ఆ క్లచ్ మీదే కాలుంచి ఒక రోజంతా అలాగే తోలాలంటే, మన కారు తోలాలంటేనే క్లచ్ మీద కాలేసి ట్రాఫిక్లో తోలాలంటేనే ఒక గంటకు మన కాలు నొప్పి వచ్చేస్తుంది. అట్లాంటిది పొద్దున్న పదింటికి వెళ్తే సాయంత్రం ఏడింటికి ఎనిమిదింటికి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. సో అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా వారెంతో ఇది దేవుని పని, ఇది నా బాధ్యత అనుకుని వారెంతో ప్రయాసపడి చేశారు. అందుని బట్టి నేను వారికి వారికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మన చర్చ్ టీం వారు ప్రతిరోజు కూడా మేము వస్తాము, నేను అడక్కముందే కూడా నేను మేము వస్తామని చెప్పి వారు ముందుకొచ్చి వారు నాతో పాటు వారు తిరుగుతూ ఉన్నారు. కొన్ని రోజులు నేను వెళ్ళినప్పటికీ కూడా వారు మాత్రం ప్రతిరోజు కూడా ఆ ప్రాంతాలకు వెళ్తున్నారు. కొన్ని ప్రదేశంలో అయితే మేము ఇట్లా రోడ్డు మీద చిన్న సందులో మేము ఇట్లా రోడ్డు మీద వెళ్తుంటే మా పక్కనే ఒక డెడ్ బాడీ అలా పడుంది, నీళ్ళల్లో బ్లోట్ అయిపోయి బాగా ఉబ్బిపోయి పడుంది. అటువంటి అటువంటి దృశ్యాలు చూసాము. చనిపోయిన ఉబ్బిపోయిన గేదెల్ని వీటిని చూసాము. భయంకరమైన స్మెల్, భయంకరమైన కంఫర్టబుల్గా ఎంత మాత్రం కూడా లేదు. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఆగకుండా మరి ఇది దేవుని పని, అక్కడ ఉన్న వారు ఎవరు కూడా సఫర్ అవుతున్నారు. దేవుని ప్రేమను ఈ విధంగా మనం చూపించాలి. కేవలం మనం వీధి కోట్లు వీధి కూడికలు పెడతామో, లేదంటే గనక క్రిస్మస్లు చేసుకోవడమో, లేదంటే ఇంకోటి ఇంకోటి చేసుకుని మనం ఏదో సంతోషించడం కాదు, కానీ ఇటువంటి సమయంలోనే నిజమైన క్రీస్తు ప్రేమను మనం ఈ లోకానికి చూపించాలి అనే ఉద్దేశంతో ఎటువంటి మరి భేదం లేకుండా ప్రతి ఒక్కరిని కూడా ఒకే ప్రేమతో చూస్తూ వారందరికీ కూడా ఈ రిలీఫ్ వర్క్స్ చేస్తూ వచ్చాం. ఈ సందర్భంలో మరి పూడి ఎనోష్ కూడా మాకు కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ కానీ, లేకపోతే బిస్కెట్స్, వాటర్ అని ఇవన్నీ కూడా మాకు సప్లై చేశారు. అందుని బట్టి బ్రదర్కి కూడా నేను వందనాలు తెలియజేస్తున్నాను. మార్నింగ్ అయితే ఇవన్నీ లోడ్ చేసుకొని లోపలికి వెళ్ళటము, ముందు మా దగ్గర ఉన్న ఈ యొక్క స్టఫ్ అంతా కూడా అందరికీ పంచిపెట్టడం, అక్కడి నుంచి ఎవరైతే మాకు వెనక్కి వస్తామంటున్నారో, బయటకు వచ్చేయాలనుకుంటున్నారో వారిని తీసుకొచ్చి బయటికి దింపేయడము. ఈ విధంగా మరి గడిచిన ఫైవ్ టు సెవెన్ డేస్ ఈ విధంగా చేయడం జరిగిందనమాట. ఈ యొక్క క్రమంలో మరి మన సంఘం నుంచి కొంతమంది ముందుకు వచ్చి వారు కొంత అమౌంట్స్ని కూడా వారు డొనేట్ చేశారు. పాస్టర్ గారు మీరు వాడుతున్నారు కాబట్టి మా తరపున మేము సహాయం చేయాలనుకుంటున్నాం అని చెప్పి ఇటు బేతెల్ చర్చ్ నుంచి అలాగే ఇటు బయట నుంచి కూడా కొందరు వచ్చి వారు వారి సపోర్ట్ని తెలిపినప్పుడు నిజంగా నేను ఎంతగానో సంతోషించాను. ఇది కదా నిజమైన క్రీస్తు ప్రేమ. వారికి ఉండి ఇవ్వట్లేదు, చాలామంది వారికి లేకుండానే ఇటువంటి పరిస్థితి నాకు వస్తే నేను ఎలా ఉంటానా అని చెప్పి వారు ఊహించుకొని వారికి సహాయపడాలనే ఉద్దేశంతో మరి ముందుకు వచ్చినప్పుడు నిజంగా అది ఎంతో ఇన్స్పైరింగ్ అనిపించింది. అందుకొరకు ఈ యొక్క మిషన్లో మరి పార్టిసిపేట్ చేసిన, సహకరించిన మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ఈ యొక్క ఫ్లడ్స్లోనే మరి జ్యోతిరాజ్ గారు వారు ఏలూరు నుంచి వారి చర్చ్ టీంతో వారు దాదాపు ఒక పదిహేను వందల బాక్సెస్ని వారు తీసుకొని వచ్చారు. ఆ పదిహేను వందల బాక్సెస్లో ఫుడ్ ఐటమ్ కాదు కానీ రైస్ అని, ఆయిల్ ప్యాకెట్ అని, రిసోర్సెస్ అని, కొన్ని కొన్ని అందులో మిల్క్ అని, బ్రెడ్ అని ఇవన్నీ కూడా వారు అందులో చేసి వాటర్ బాటిల్స్ అలాగే బాక్సెస్ తీసుకొచ్చి వారు కంట్రీలో ఉన్న మన చర్చ్ మెంబర్స్కి కానీ చర్చ్ చుట్టుపక్కల ఉన్న వారికి కానీ అనేక మందికి వారికి పంచిపెట్టారు. ఇంకా కొన్ని బాక్సెస్ ఉన్నాయి, అవి కూడా ఎవరైతే మరి ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నారో వారికి కూడా అందజేయాలని మరి మేము ఆశపడుతున్నాము. మరి దైవజనులు జ్యోతిరాజ్ పాస్టర్ గారి నిమిత్తము మీరు ప్రార్థన చేయండి, మన్నా చర్చ్ నిమిత్తం ప్రార్థన చేయండి. నిజంగా వారి ప్రాంతం కానప్పటికీ కూడా వారు కూడా ఎంతో మరి ప్రేమతో ముందుకు వచ్చి వారు చేసిన పనిని బట్టి నిజంగా దేవుని నామం మహింపరచబడుతుంది. ఎందుకంటే ఆ బాక్సెస్ తీసుకోవడానికి వచ్చిన వారు అందరూ కూడా అన్యులే, ఎవరు కూడా మరి దేవుని ఎరిగిన వారు కాదు, అందరూ అన్యులే. అయినప్పటికీ కూడా మరి ఎటువంటి భేదం లేకుండా ఒక సాటి మానవుడిగా దేవుడు మన యేసుక్రీస్తు వారు మనకి నేర్పించిన ఆ మాదిరిని చూపిస్తూ మరి వారి కొరకు మరి ప్రయాసపడను. కొంతమంది అయితే ఇవ్వకపోతే బూతులు తిడతారు. అక్కడికి వెళ్తే మా దగ్గర నుంచి లాక్కొని తిరిగి మళ్ళీ మమ్మల్ని తిడుతున్న వాళ్ళు ఉన్నారు అక్కడ.
నిజంగా ఎన్ని భయంకరమైన బూతులు మన టీం విన్నారంటే నిన్న సహాయం చేయడానికి వెళ్ళి ఎదురు కొట్టించుకోవడానికి కూడా సిద్ధపడుతున్నారు. చూసారు ఎలాగున్నారో, ఇవ్వకపోతే కిందకి లాగేసేటట్టుగా కూడా ఉన్నారనమాట. అటువంటి పరిస్థితుల్లో అయినప్పటికీ కూడా అవన్నీ మనల్ని కాదులే, వాళ్ళు పాపం అటువంటి పరిస్థితుల్లో ఉండి వాళ్ళు అంటున్నారు అని చెప్పి అర్థం చేసుకొని మన యవనస్తులందరూ కూడా ఎంతో సహకరిస్తూ వారు ఆ యొక్క పనిలో పాలు పంపులు పొందుతున్నారు. నిజంగా చాలా సంతోషం. అలాగే ఒక సాడ్ న్యూస్ ఏంటంటే ఈ యొక్క ఫ్లడ్స్లో ఒక పాస్టర్ గారు కూడా చనిపోయారు. ఆయన పేరు తగరం శ్యాంబాబు గారు. ఆయన ప్రాబబ్లీ ఈ వారంలో వర్షాలు కనుక తగ్గిపోతే ఈ వారంలో మరి కంట్రీలో ఉన్న ఈ ప్రాంతాల్లో ఉన్న నీరు కొంత వెళ్ళిపోతే కనుక మనందరం కూడా కంట్రీకి దత్తత తీసుకోవాలని చెప్పచ్చు ఒక మాటలో. ఒక్కొక్క కుటుంబాన్ని, ఒక్కొక్క ఇంటిని అట్లీస్ట్ ఒక రెండు కుటుంబాలన్నా సరే మీరు చూసుకోగలిగితే కనుక వెళ్ళి వాళ్ళ ఇల్లు క్లీన్ చేసేటప్పుడు, బట్టలు క్లీన్ చేసేటప్పుడు, సామాన్లు క్లీన్ చేసేటప్పుడు వెళ్ళి మీరు వాళ్ళతో కలిసి ఉండి వారికి ఆ క్లీనింగ్ విషయంలో హెల్ప్ చేయటం కానీ, లేదా ఇతర విషయంలో ఏ విషయంలో అయినా సరే మీరు వారికి సహకారిగా ఉండాలంటే, ఎందుకంటే సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని దేవుని వాక్యం చెప్తుంది. ఆశీర్వాదము శాశ్వత జీవము అచ్చట ఉంటుందని దేవుని వాక్యం చెప్తుంది. కనుక ఇది మాకు రాలేదులే, మాది కాదులే అని మనము ఉండకూడదు. కానీ నిజమైన క్రీస్తు ప్రేమ, నిజమైన ఈ ఫెలోషిప్, ఎందుకంటే బేతేల్ చర్చ్ అనేది ఒక ప్రేమ మీద కట్టబడింది కదా. We grew as a we grew as a family. ఒక ఒక చర్చ్ కంటే కూడా ఒక కుటుంబంగా మనము ఎదిగాము. ఒకరి యొక్క సుఖ దుఃఖాల్లో ఒకరము మనం పంచుకున్నాము, ఒకరి సంతోషంలో ఒకరు పా పాలు భాగస్థులం అయ్యాము. మన బంధువుల కంటే కూడా, మన స్నేహితుల కంటే కూడా సంఘ బిడ్డలతోనే మనందరికీ అటాచ్మెంట్ ఎక్కువ. ఏదైనప్పటికీ కూడా అందరూ చర్చ్ మెంబర్స్తోనే వారు షేర్ చేసుకోవాలని ఇష్టపడతారు. So this is the time where you need to stand, take stand. మీ యొక్క సహోదరుల నిమిత్తం, సహోదరుల కుటుంబ నిమిత్తము మీరు బలంగా నిలబడవలసిన సమయం ఇది. కాబట్టి నేను అనౌన్స్ అనౌన్స్ చేసినప్పుడు నేను క్లియర్గా ఎగ్జామిన్ చేసి ఎలా చేస్తే మనకు బాగుంటుందని చెప్పి నేను ఈ లోపున నేను స్టడీ చేసి నేను మీకు చెప్తాను. ఆ సమయంకల్లా మీరు రెడీగా ఉండండి. తప్పకుండా ఒక రోజు, రెండు రోజుల్లో, మూడు రోజుల్లో మన కంట్రీకి వెళ్ళి అక్కడున్న మన సహోదరి సహోదరుల కుటుంబాల్లోకి వెళ్ళి <clears throat> వారికి కావాల్సిన సహాయాన్ని మనం చేస్తూ మనము సహకరిస్తూ ఈ విధంగా మనము ఒక బెటర్ కమ్యూనిటీని మనము బిల్డ్ చేయగలం అనమాట. సో ఈ విషయాన్ని మీరు మీరు హృదయంలో పెట్టుకోండి. తప్పకుండా ప్రార్థన చేయండి. దేవుడు మనకి తగిన జ్ఞానమును, శక్తిని దయచేయను గాక. ఆమేన్. ఈరోజు